అందరికి నమస్కారం. నా పేరు శివ. మీరు వినబోతున్న కథ పేరు EM MAYO EM MANTRAMO 8వ భాగం. ఈ కథ రచయిత్రి LAKSHMI VENKATESH. ఆమె కలం పేరు యష్దేవ్. వహిష్క శ్రీను కేబిన్ నుండి ఏడుస్తూ వెళ్లడం చూసిన స్టాఫ్ నుండి ఆ మాటలు సమీరాన్ని చేరాయి. ఆ మాట విని ఏం జరిగి ఉంటుంది మనసులో అనుకోని కూడా అయినా ఏదో జరిగే ఉండి ఉంటుంది అనుకోని అప్పటికి ఏం మాట్లాడలేదు సమీరా. సరిగ్గా గంట, గంటన్నర వర్క్లో అయిపోయాక లంచ్ టైం అయింది. ఎప్పటిలా తన కోసం వచ్చిన లంచ్ తీసుకొని అప్పటి వరకు ఆఫీస్లో జరిగింది మర్చిపోయి సంతోషంగా ఓపెన్ చేసింది. ఆమె కంట్లో సంతోషం చూసి సమీరాకి తెలియని ఈగో నిద్ర లేచింది. తనకి ఎంతో ఇష్టమైన ముద్ద పప్పు పచ్చిపులుసు కలుపుకొని అన్నం తింటున్న ఆమెని చూసి సమీరాకి బగ్గుమని మండింది. ఆమె దగ్గరకి వెళ్లి గట్టిగా టేబుల్ మీద కొట్టింది సమీరా. ఆ సౌండ్కి ఆ రోజు ఎంటర్టైన్మెంట్ స్టార్ట్ అన్నట్టు చూస్తున్నారు మిగతా వాళ్ళు. అసలు సిగ్గు లేదా నీకు? నిన్న నీ విషయంలో సీఈఓ సర్ దాకా వెళ్ళాను నేను. కేవలం నీ నిర్లక్ష్యం వల్ల. ఈ రోజు ఏం దగ్గర అన్ని తిట్లు తిని ఇంత ప్రశాంతంగా అన్నం ఎలా తినగలుగుతున్నావు? ముద్ద ఎలా గొంతు దాటి దిగుతుంది నీకు? అదే నీ పరిస్థితిలో నేనుంటే ఏం చేసేదాన్నో తెలుసా? ఒక్క పూట అన్నం మానుకొని అయినా ఛాలెంజింగ్గా తీసుకొని వర్క్ చేసేదాన్ని. నువ్వెంటి అంటే సిగ్గు శరం లేకుండా ఇలా కడుపు నిండా తిని ఏం పట్టనట్టు వర్క్ చెయ్యకుండా అలా ఎలా కూర్చుంటున్నావు వహిష్కా? నిజం చెప్పు, నిలదీస్తూ అడిగింది సమీరా. ఎప్పుడు ప్రశాంతంగా అన్నం తిందాం అనుకుంటే ప్రతిసారి ఇలా ఈ సమీరాతో ఈ గొడవ ఏంటో అర్థం కాదు వహిష్కకి. తను తెలిసి తెలిసి ఎప్పుడు ఈ సమీరాతో వైరం పెట్టుకోలేదు, కానీ ఎందుకు ప్రతిసారి అందరిలో తనని కార్నర్ చేస్తుందో తెలియదు వహిష్కకి. వహిష్క నోరు తెరిచి ఒక్క మాట చెప్తాం అన్నా ఆమెకి ఆ అవకాశం ఇవ్వకుండా తను చెప్పాలి అనుకుంది చెప్పి అనాల్సిన మాటలు అని వెళ్ళిపోతుంది. అది కాదు సమీరా అంటున్న వహిష్క చెంప పగలగొట్టి, నిన్న చెప్పాను నీకు కాల్ మీ మేడం అని, అయినా మళ్ళీ మళ్ళీ చెప్పించుకుంటున్నావు అంటే ఏం అమ్ముకోవాలి నిన్ను? ఛా, సిగ్గులేని జన్మ, ఎందుకు పుడతారో కూడా తెలియదు. పుట్టాము, ముప్పొద్దుల తినటం పడుకోవటం. పుట్టినందుకు ఆ శరీరం వంచి ఏదైనా పని చేస్తావా అంటే అది లేదు. నీ వల్ల ఈ ఆఫీసులో ఎందరు బాస్తో మాటలు పడుతున్నారో తెలుసా? ఎందుకు నీలాంటి వాళ్లకి జాబ్లు అవి? పోయి ఏదైనా అడుక్కొని తిను అంటూ ఆమె చీదరించుకుంటూ ఇంకొన్ని మాటలు ఎక్సట్రాగా అనేసి వెళ్ళిపోయింది సమీరా. వీళ్ల మధ్య మాటలు ఎలా ఉన్న ఒక ఎంప్లాయ్ మాత్రం వహిష్క రోజు ఇలా మాటలు పడటం నచ్చలేదు. ఎంత తప్పున్నా అయితే కేబిన్కి పిలిచి మందలిస్తారు, లేదా వార్నింగ్ మెయిల్స్, లేదా ఇంకేదో చాలా ఉన్నాయి. కానీ ఇలా అమానుషంగా చెయ్యి చేసుకోవటం, నోటికి వచ్చినట్టు మాట్లాడటం ఏం నచ్చలేదు.
తనకి తానుగా వెళ్లి వహిష్కతో మాట్లాడి సమీరా మీద కంప్లైంట్ ఇవ్వమంటే తన జాలిని వహిష్క ప్రేమ అనుకుంటే అమ్మో అనుకోని ఏం చెయ్యాలా అని ఆలోచించి లంచ్ తర్వాత సీనియర్ మేనేజర్ శర్మ గారితో మాట్లాడాలి అని స్పెషల్ పెర్మిషన్ అడిగాడు ఆ ఎంప్లాయీ. ఎప్పుడు అసలు మాట్లాడాలి అనుకోని ఈ ఎంప్లాయీ అంత స్పెషల్ రిక్వెస్ట్ చేసేసరికి అతన్ని కలవటానికి ఒప్పుకున్నాడు శర్మ. ఆయన్ని కలిసి రోజు డైనింగ్లో జరిగేది చెప్పాడు అతను. అలాగే వహిష్కని సమీరా ఎన్ని మాటలు అంటుందో మొత్తం చెప్పి ఆయన్ని చూశాడు. పాపం విషయానికి తెలిసి ఆయనకి కూడా బాధ వేసింది. ఇలా కాదని వహిష్క వర్క్ ప్రోగ్రెస్ కోసం తన సిస్టంలో చూశాడు ఆయన. కానీ ఆమె ఆఫీస్లో 73% వర్క్ బాగానే చేస్తుంది అని ప్రోగ్రెస్ చూపిస్తుంటే, టీఎల్ అయినా సమీరా రిపోర్ట్లో 14% వర్క్ ప్రోగ్రెస్ వెరీ పూర్గా చూపిస్తుంది. అది ఆయనకి కూడా అనుమానం కలిగించింది. సరే నేను ఏదోటి ఆలోచిస్తాను, ఈ విషయానికి నా దృష్టికి తెచ్చినందుకు thanks అని చెప్పి ఆ ఎంప్లాయీని పంపించేశారు శర్మ. ఈ సమీరా రోజు రోజుకి తనకి పెద్ద తల నొప్పిగా అనిపిస్తుంటే ఏం చెయ్యాలో తెపియాక తనకున్న బిజీ షెడ్యూల్ గురించి ఆలోచిస్తూ పెర్మిషన్ అడగకుండానే సీఈఓ అయినా సమర్థ్ కేబిన్కి వెళ్ళిపోయాడు ఆయన. తన ఫ్రెండ్ సమర్థ్ చెప్పిన పని చేస్తాను అని అప్పుడు బిజీగా ఉన్నాను, లంచ్ తర్వాత కాల్ చేస్తాను అనేసరికి అప్పటికి వర్కులో పడ్డ సమర్థ్ లంచ్ అయ్యాక తన ఫ్రెండ్ కాల్ చేస్తే తెలుసుకోవాల్సిన వ్యక్తి గురించి తనకి తెలిసిన డీటెయిల్స్ చెప్పాడు సమర్థ్. అహం, కొంచెం కష్టమే సమర్థ్. అది సరికి 2-3 ఇయర్స్ కాదు జరిగింది. It's nearly 10 years back. అంటే కష్టమే, కానీ నేను ట్రై చేస్తాను అని చెప్పాడు ఆ ఫ్రెండ్. అతనికి thanks చెప్పి తన ఫ్రెండ్ బావకి కాల్ చేశాడు సమర్థ్. ఎంట్రో అప్పుడే సెటా, డీటెయిల్స్ తెలిసాయా అడిగాడు అటు నుండి అతను. జస్ట్ స్టాప్ సాచి, అప్పుడే ఎలా తెలుస్తాయి అనిరా నీ అభిప్రాయం? అదేం నిన్న మొన్న జరిగింది కాదు, ఇంచుమించు 10 ఏళ్ల క్రితం జరిగింది. కాబట్టి we need time అంటున్నప్పుడే పెర్మిషన్ తీసుకోకుండా శర్మ గారు వచ్చేస్తారు. ముందు ఆయన అలా రావటం ఆశ్చర్యంగానే అనిపించింది సమర్థ్కి. కాని ఆయన ముఖం చూస్తే ఏదో ఉందని అర్థం అయింది. ఆయన మాత్రం సమర్థ్ని గమనించకుండా సమర్థ్ టేబుల్ ముందున్న చైర్లో కూర్చొని, నీతో ఒక ముఖ్యమైన విషయానికి చెప్పాలి సమర్థ్ అన్నారు ఆయన. ఎప్పుడు గౌరవం ఇచ్చే సంబోధించే ఆయన పిలుపు మొదటిసారి పేరు పెట్టి పిలిచేదాకా వెళ్ళింది. వెంటనే అలర్ట్ అయ్యాడు సమర్థ్. అటు నుండి వీళ్ల మాటలు అన్ని వింటున్నాడు. సాచీ, మన ఏఎం శ్రీను అండర్లో ఉన్న యాస్టరిస్క్ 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 టీం మీద నాకెందుకోడౌట్గా ఉంది సమర్థ్. ఎందుకు అంటే చెప్పలేను కానీ ఉంది అన్నారు ఆయన. ఆ ఆలోచనల్లోనే అంతగా తనేం చేసింది అంకుల్? ఆయన పిలుపు మారేసరికి సమర్థ్ పిలుపు దృష్టి కూడా మారిపోయింది. తను ఏం చేసిందో ఏం చెయ్యలేదో నాకు తెలియదు, కానీ డైలీ ఏదొక ఇష్యూ అయితే రైస్ అవుతుంది సమర్థ్. తను డైలీ లంచ్ టైంలో తానేప్పుడు చెప్పే మెంబెర్ని అందరిలో ఇన్సల్ట్ చేస్తుంది అంట.
మాటలతో హింసిస్తుంది. తను మాట్లాడే మాటలు వింటే నాకే తన మీద కోపం ఆవేశం వస్తున్నాయి. కానీ ఆ ఎంప్లాయీ ఎలా ఇన్ని మాటలు పడుతుంది? ఆ ఎంప్లాయీలో తప్పుందా? ఒకవేళ తన దగ్గరే తప్పుంటే తను ఇన్ని పడాల్సిన అవసరం కూడా ఉండదు కదా. ఎంత తప్పునా ఇలా మాటలు పడాల్సిన కర్మ ఆమెకి ఏంటి? నాకు డౌట్ కూడా వస్తుంది. టీఎల్ తరచుగా చెప్పే ఎంప్లాయీ గురించి చూస్తే she is doing 73% of her work at office. But TL minimum చేస్తున్నట్టుగా కూడా రిపోర్ట్ ఇవ్వడం లేదు. Something is fishy Samarth. ఒక ఆడపిల్లని ఎంత దారుణమైన పని చేసిన నలుగురిలో ఒక మాట కూడా అనము మనం. కాని ఇక్కడ ఆ టీఎల్ తను వర్క్ చేసిన కూడా తినేటప్పుడు అన్ని మాటలు ఎలా అనబుద్ధి అవుతుంది ఆమెకి? తాను కూడా ఒక అమ్మాయినే అన్న విషయానికి మరిచిందా? నాకు అయితే ఇది కరెక్ట్ అనిపించటం లేదు సమర్థ్. మనం దీని మీద దృష్టి పెట్టాలి. అలాగే ఈరోజు ఆమె ఏఎం కేబిన్ నుండి ఏడుస్తూ వెళ్ళింది అని చెప్పారు. అతను ఆ ఏఎం కూడా అంత మంచి వాడు కాదు. వర్క్ విషయంలో పర్ఫెక్ట్గా ఉన్నా అతనో స్త్రీలోలుడు. అతను ఆ ఎంప్లాయీని ఇబ్బంది పెడతాడు ఏమో అని డౌట్ చెప్పారు శర్మ గారు. సమర్థ్ ఏదో మాట్లాడేలోపు అటు ఫోన్లో ఈ మాటలు అన్ని విన్న సాచి మాత్రం ఏదో చెప్పాడు. మౌనంగా విన్నాడు సమర్థ్. తను బ్లటోత్ ఇయర్ పీస్ పెట్టుకోవటం వల్ల ఫోన్ మాట్లాడుతున్నాడు అన్న అనుమానం రాలేదు శర్మ గారికి. అందుకే మౌనంగా ఉన్న సమర్థ్ని చూశారు. ఏదో ఆలోచిస్తున్నట్టుగా అనిపించాడు చూడటానికి. నా దృష్టికి తీసుకువచ్చారు కదా, నేను చూసుకుంటాను నిమిషం అన్నాడు సమర్థ్. కాదని అనడం లేదు సమర్థ్. కాకపోతే నీకు ఆ ఏం సంగతి తెలియటం లేదు. అసలు మగవారు అలాంటి వాటి వైపు వెళ్ళకముందు వరకే మన గగ్రిప్లో ఉండేది. అలాంటిది ఒక్కసారి అలవాటు అయితే దానికోసం ఏం చెయ్యడానికి అయినా వెనకాడరు. కాస్త కంగారుగా అన్నారు ఆయన. అలాంటి వాళ్ల గురించి నాకు తెలియదు అండి నిజమే, కానీ వీడు మాత్రం ఏం చెయ్యకుండా చేసే ప్లాన్ నా దగ్గర ఉంది అని చెప్పి కొన్ని ఆఫీస్ విషయాల మీద డిస్కస్ చేశారు. కాసేపటికి శర్మ గారు రిలాక్స్ అయితే ఇంకాసేపు ఆయన్ని ఎంగేజ్ చేసి పంపించేసి తన దగ్గరున్న ఎంప్లాయీస్ డేటా బేస్ నుండి శ్రీను డేటా చూస్తూ అక్కడ అతను ఇచ్చిన ఫ్యామిలీ డీటెయిల్స్ క్షుణ్ణంగా పరీక్షిస్తూ చిన్నగా నవ్వుకున్నాడు సమర్థ్. అసలు తన చుట్టూ ఏం జరుగుతుందో తెలియని వహిష్క ఆరోజు తన వర్క్ని పూర్తి చేసి ఆఫీస్ రూల్ ప్రకారం గంట గంటకి ససేవ్ చేసుకుంటుంది. అది కూడా చూసిన సమర్థ్ ఆమె వర్క్ పర్వాలేదు అనిపించింది. కానీ తన దగ్గరకి వచ్చిన వర్క్ వరెస్ట్ అవ్వడంతో ఇది అంత తేలిగ్గా వదిలేది కాదని బాగానే అర్థం చేసుకున్నాడు. సమర్థ్ మాట్లాడటం అయిపోగానే.
కాల్ కట్ చేసిన సాచి ఆలోచనల్లో పడ్డాడు. ఆఫీస్లో జరిగే ఇలాంటి చిన్న చిన్నవి కూడా సమర్థ్నే చూసుకోవాలంటే ఎంత స్ట్రెస్నో అర్థం అవుతూనే ఉంది అతనికి. అందుకే ఇంకేం ఆలోచనలు పెట్టుకోకుండా తన వర్క్ని ఎండ్ చేయడం స్టార్ట్ చేశాడు. మరి తర్వాత ఏం జరుగుతుందో? మీకు ఈ కథ నచ్చినట్టు అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఇట్లు మీ శివ.